దగ్గర శివాలయం దగ్గర జరిగిన ఇన్సిడెంట్ దాంట్లో అబ్దుల్ రెహమాన్ అని ఆ వ్యక్తి గాయపడ్డాడు. ఆ గాయపడిన వ్యక్తి రిపోర్ట్ మేరకు కేసు నమోదు ఎస్ఐ గారు నమోదు చేసి దాంట్లో ఉన్న ముద్దాయిల్ని నిన్న సాయంత్రం 4:30 గంటలకి, సుమారు 4:30 గంటలకి అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం. దానికి ముఖ్య ఉద్దేశం వాళ్ళకి ఆ రోజు అక్కడ జెండా వెళ్తున్న సందర్భంలో డ్యాన్స్ చేసే క్రమంలో తోపులాట జరిగింది. ఆ తోపులాట సందర్భంగా ఒకరికొకరు గొడవపడి అక్కడ ఉన్న రాగిపాటి సీన్ అనే అతను తనతో పాటు తెచ్చుకున్న కత్తితో అబ్దుల్ రెహమాన్ అని పొట్టలో మూడు చోట్ల స్టాబింగ్ చేయడం జరిగింది. దానివల్ల అతనికి గాయాలయ్యి హాస్పిటల్ జాయిన్ అయితే హాస్పిటల్ నుంచి రిపోర్ట్ వస్తే దాని మీద కేసు నమోదు చేయడం అయింది. అదేవిధంగా రెండో ఇన్సిడెంట్ చిన్న మసీద్ దగ్గర అదేవిధంగా పొజిషన్ వెళ్తుంటే అక్కడ కూడా అదేవిధంగా డ్యాన్స్ వేసే క్రమంలో గొడవ జరిగింది. గొడవ చేసినప్పుడు కామనూరు హరీష్కి, నటారి యశ్వంత్కి ఇద్దరికి గాయాలైనాయి. ఈ గాయాలు చేసిన వ్యక్తులు ఎవరంటే రాపూరు మనోజు, చిట్టేటి వెంకటేశ్వర్లు. రాపూరు మనోజు, చిట్టేటి వెంకటేశ్వర్లు ఇద్దరు తమతో తెచ్చుకున్న కత్తులతో ఇద్దరి మీద దాడి చేశారు. ఆ నటారి యశ్వంత్కి ముఖం మీద ఇక్కడ అతని ఛాతి మీదుగా బాగా చీకుడు గాయాలైనవి. ఇంకొక అతనికి కడుపులో స్టాబింగ్ అయింది, హరీష్ అనే అతనికి. వీళ్ళిద్దరిని వాళ్ళిద్దరు పొడిచారు. వాళ్ళిద్దరిని కూడా మార్నింగ్ 8 గంటలకి మన రైల్వే పార్సల్ ఆఫీస్ దగ్గర అదుపులోకి తీసుకోవడం అయింది. వీళ్ళిద్దరిని తదుపరి చర్య నిమిత్తం కోర్టుకి హాజరుపరుస్తున్నాం. అదేవిధంగా ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్న వీళ్ళందరి మీద దాదాపు అందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం. రేపు కలశాలకు కూడా ఎవరన్నా కానీ ఇటువంటి చర్యలకి పాల్పడి ఏదైనా చేసినా.